బా పంపకాలు మొదలెడదాం బా.
అలాగేరా.
మీరు అడిగిన డబ్బు తెచ్చాను. నా కాంట్రాక్ట్ గురించి ఒక మాట అనుకుంటే.
నేను ముఖ్యమంత్రిని అయితే రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్టులన్నీ నీకేనయ్యా.
ప్రతిపక్షాలు గొడవ చేస్తాను.
సీల్డ్ కవర్లో తలా రెండు కోట్లు మొహాన కొట్టు, వాళ్లే నోరు మూసుకుంటారు.
అలాగే.
అది మరి ఏమండి, నా అస్తవాసి మంచిదని అందరూ అంటారు. ముందు నాతో మొదలెట్టండి, మీకు అన్ని శుభాలే శుభాలు.
అలాగే.
ఏమండి, డబ్బులు ఇచ్చాను కదా అని నాకు మంత్రి పదవి లేదనొద్దు. ఆ రెవెన్యూ Minister ఉంది చూడండి, అది నాకేనండి.
ఏమండి, గతంలో రెవెన్యూ శాఖ మంత్రిగా చేశారు, రాష్ట్రానికి రెవెన్యూ లేకుండా పోయింది, మళ్ళీ అదే శాఖ.
చూడు బాబు, ఇది మాత్రం అన్యాయం. నేను ఒక్కనే తిన్నానా? పైనుంచి కింద దాకా అందరికీ తినిపించాను కదా.
ఇదిగో, నేను ఆ భారీ పరిశ్రమలు తప్ప ఏది ముట్టుకోను.
అమ్మా పూజ, గతంలో ఓ పార్టీలో చేరావు, అది ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయింది, మళ్ళీ ఇంకొకరి దగ్గరికి. ఇప్పుడు ఎందుకులే, ఇప్పుడు ఇక్కడికి చేరావు, ఏమవుతుందో ఏమో.
అవన్నీ ఇప్పుడు ఎందుకయ్యా? అవన్నీ అనుకుంటూ కూర్చుంటే కుదరదు. ఇప్పుడు మనకు అందరూ అవసరమే.
ఇదిగో, పద్దెనిమిదేళ్లకి రాజకీయాల్లో అడుగుపెట్టి ఈ పార్టీ కోసం అన్ని దారిపోసా, నన్ను మర్చిపోకండి.
ఏంటయ్యా అర్ధరాత్రి గొడవ?
ఆ మంత్రి జనార్దన్ రావు ఎమ్మెల్యేలందరినీ అర్ధరాత్రి ఇంటికి పిలిపించుకున్నాడు. మిమ్మల్ని దింపి వాడు సీఎం అవుతాడట.
ఎలా అవుతాడయ్యా? మెజారిటీ ఎమ్మెల్యేలు మనతోనే ఉన్నారు కదా.
మనీతో కొడుతున్నాడండి వాడు, అందుకే మన పార్టీలో ఉంటూ వాడికి చేకూరుతున్నారు.
మిగిలిన వాళ్ళనైనా ఆపకపోతే మనకు రాజకీయ సన్యాసమే.
హైకమాండ్ ని ధిక్కరిస్తాడంటావా?
అందరూ కలిసి వాడి సంఘంలో దూరాక ఇంక హైకమాండ్ ఏంటండి? అవసరమైతే కొత్త పార్టీ పెడతాడు.
చీనియవ్వ, సినిమా హీరోల నుంచి చిన్న చితక లీడర్ల దాకా ప్రతి ఒక్కడికి ఈ సీఎం కుర్చీ పైనే కన్ను. దీన్ని కాపాడుకోలేక చేస్తున్నాను.
అయ్యా, రెండు వేల పద్నాలుగు దాకా తమ సొంత పార్టీలోని వారే తమరిని వెన్నుపోటు పొడవకుండా, రాష్ట్రపతి పాలన రాకుండా తమరే ముఖ్యమంత్రిగా ఉండాలంటే ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి దివ్యమైన ముహూర్తం ఉందండి. అది దాటితే
దాటితే
మా నోటితో మేము చెప్పకూడదు కానివ్వండి, మీరు పరమ దరిద్రమైన సిచ్యువేషన్ లో
యావండి, కాస్త ఆపండి. అది అన్నది మేము కాదు, ఇదిగో ఈ పంచాంగాలు చెబుతున్నాయి. మీరు ఆలస్యం చేస్తే ఆ యువనేత వచ్చి అధికారాన్ని ఎగరేసుకుపోతాడు.
అయ్యా, మనకి గంటాలన్నీ పోవాలంటే ఓ ఐడియా అండి.
ఏంటి?
ఆ కిష్టయ్యను కూడా మనలో కలుపుకుంటే మంచిదేమో.
ఆయన అసలే నీతి నిజాయితీ అంటూ కలవరించే మనిషి, మనతో కలుస్తాడంటావా?
ఈ కబుర్లన్నీ అవకాశం దొరికేంత వరకే. ప్రతిపక్షంలో ఉన్నోడు అధికార పార్టీ వాడు దోచుకుంటుండహో అని గోల చేస్తాడు. వాడికి అధికారం వస్తే వాడు చేసే పని కూడా ఇదే. ఈ కిష్టయ్య ఎంత అండి? ఏమండే, మంచి ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియో ఇస్తాను, కబురు పెట్టండి, పరిగెత్తుకుంటూ వస్తాడు.
ఆ, వచ్చాడు. నమస్కారం అండి, నమస్కారం.
నమస్కారం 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 అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం.
నేను చెప్పలే వస్తాడని.
అన్న, అరే అన్న కుర్చీ తీసుకురండి రా.
నేను కుర్చీ కోసం రాలేదండి, విషయం ఏంటో చెప్పండి.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అసమర్థుడని అందరూ అనుకుంటున్నారండి. ఆ సీట్లో నన్ను కూర్చోబెడితే తప్ప రాష్ట్రం బాగుపడదని అందరూ గోల చేస్తున్నారు. సీనియర్ మంత్రిగా నాకు తప్పదు కదా. మీరు మా వర్గంలో చేరితే.
నేను అడిగితే మంత్రి పదవి కూడా ఇస్తాను.
ఓఎస్.
దాంతో ఎన్ని తరాలు తిన్నా తరగని ఆస్తి కూడా సంపాదించుకోవచ్చు.
అబ్బబాబాబాబాబా, మీ అనుభవం మొత్తాన్ని రంగరించి మరీ చెప్పారండి. మీరు కూడా మాతో కలిసిపోతే
ఆ జనం చెప్పుతో కొడతారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మంది. దానికి ఎందుకు ఇంత దుర్గతి పెట్టింది? వాళ్ళనేదో ఉద్ధరిస్తామనుకున్న ప్రజల్ని మీరు మోసం చేశారు కాబట్టి, చీకటి బజార్లో వేశ్యలు కొన్నట్టు ఎమ్మెల్యేలు కొంటున్నారు కాబట్టి. అలా చేయడానికి సిగ్గులేదు మీకు? పూటకో స్కామ్, రోజుకో కుంభకోణం, వేల కోట్లు లక్షల కోట్లు విదేశీ బ్యాంకుల్లో అకౌంట్లు. ఇందుకా మిమ్మల్ని ఎన్నుకుంది? ఇందుకా ప్రజలు మిమ్మల్ని గెలిపించింది? వందల కోట్ల జనాభా, అపారమైన వనరులు ఉండి కూడా ఏంటయ్యా ఈ దేశపు దౌర్భాగ్యం?
మేమేనా ఈ దేశంలో కొత్తగా తింటున్నావా? అందరూ చేసేదేగా.
మీరు తింటున్నది ఎవరి డబ్బో తెలుసా? బజార్ పక్కన బడ్డీ కొట్టువాడిది, ఆటో డ్రైవర్లది, కిరాణా వ్యాపారస్తులది, మధ్యతరగతి కుటుంబీకులది. వాళ్ళు సంపాదిస్తున్న ప్రతి పైసాలోంచి పన్ను కొడుతున్నారు తెలుసా మీకు? ఆ డబ్బు తిరిగి జనం కోసం ఖర్చు పెట్టకుండా దోపిడి దొంగలాగా దోచేస్తారా? ఏం పని చేయాలన్నా పన్నులు పన్నులు పన్నులు. ఆఖరి రోడ్ల మీద తిరగాలన్నా టోల్ ట్యాక్స్ అంటూ జనం జేబులు కొడతారా? మీరు దాచుకున్న బ్లాక్ మనీ అంత బయటకు తీస్తే ఈ దేశంలో ప్రతి ఒక్కడు లక్షాధికారి అవుతాడు తెలుసా మీకు? ఇప్పటికే ఈ దేశంలో చాలా సమస్యలు ఉన్నాయి. గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఆడపిల్లలకు టాయిలెట్స్ లేవు, హాస్టల్లో దుప్పట్లు లేవు, వారికి సరైన తిండి లేదు, గవర్నమెంట్ హాస్పిటల్స్లో మందులు లేవు, కనీసం కూర్చోడానికి కుర్చీలు కూడా లేవు. అన్నిటికంటే ఘోరం, నీళ్లే రాని చోట ప్రాజెక్టులు కట్టి కోటాను కోట్లు తినేస్తున్నారే. ఆఖరి దేవుణ్ణి కూడా వదలటం లేదే, వాళ్ళని కూడా నిలువు దోపిడీ చేసేస్తున్నారే. ఇదెక్కడ న్యాయం అయ్యా?
ఇవన్నీ మీరు చెప్పేదాకా ప్రజలకు తెలియవనుకుంటున్నారా?
ప్రజలు ఒకప్పుడు ఈ ప్రజలే దేశంలో ఎమర్జెన్సీ పెడితే ఎంతో చైతన్యంతో జైలుకు కూడా వెళ్ళారు. ఇప్పుడు ఎమర్జెన్సీ లేదు, ప్రజల్లో పోరాటాలు లేవు. ఇప్పుడు జరుగుతుంది ఏంటో తెలుసా? ప్రతి ఒక్కడూ ఎవడో ఒకడి వెనకాల తిరగటం అలవాటు చేసుకున్నాడు. ఎందుకో తెలుసా? వాడి ఎమర్జెన్సీ వాడి పొట్ట నింపుకోవటం అయ్యా. ఈ దేశంలో సామాన్యుని కిలో బియ్యం కోసం, వంద రూపాయల పెన్షన్ కోసం అడుక్కు తినే స్థితికి దిగజార్చారు. అదేంటని ప్రశ్నించే యువతరాన్ని పోటీ పరీక్షల విషవలయంలోకి దింపి అందరి అడ్డంకులను తొలగించుకున్నారు. మనిషి గుండేది గుప్పెడి గుండె, ఒకప్పుడు గద్దకి ఆహారంగా కూడా సరిపోదు. అటువంటి చిన్న గుండె కోసం ప్రజల గుండెల్లో గుణపాలు గుచ్చుతారా? ప్లీజ్, మీ అందరికీ చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. మానవత్వం ఉన్న మనుషులుగా ఒక్కసారి ఒక్కసారి ఆలోచించుకోండి.
రామలింగం గారు, దీన్ని బట్టి చూస్తుంటే మనం ఘోరమైన తప్పు చేస్తున్నాం అనిపించట్లేదా?
అవును, నాకు కూడా అలాగే అనిపిస్తుంది.
ఆలోచిస్తే ఆయన చెప్పింది కూడా నిజం అనిపిస్తుంది.
వామ్మో వామ్మో, వీడొచ్చి మనకు సపోర్ట్ చేస్తాడనుకుంటే వీళ్ళ మైండ్లన్నీ పాడు చేసిపోయాడేమండి. ఏమండి, వీళ్ళ వాలకం చూస్తుంటే వీళ్ళు మనల్ని వదిలేసి వాడి వెనకాల పోయేలా ఉన్నారు. ఏదో ఒకటి చేయండి.
ఏంట్రా ఇది?
నువ్వేం టెన్షన్ పడకు బా, నేను చూసుకుంటాను కదా.
మళ్ళీ ఎవరినైనా లేపే ప్రోగ్రామా?
అవును, ఎవరు లేస్తారో చూడు.
గోపాల్ గారు, మీకంటే సీనియర్స్ని కాదని మీకు ఈ పోస్ట్ ఇప్పించాను. ఆ జనార్దన్ రావుని మీరేమీ చేయలేరా?
అతని ఇంట్లో అమ్మాయిలను తెచ్చిపెట్టుకుంటే అరెస్ట్ చేయొచ్చు గాని ఎమ్మెల్యేలను తెచ్చిపెట్టుకున్నాడు సార్. నన్నేం చేయమంటారు?
ఆగండి.
నా పేరు నిహారిక అండి, నేను జర్నలిస్ట్ని. సీఎం గారిని అర్జెంట్గా కలవాలి.
కుదరదండి, ఈ టైంలో వస్తే ఎలా?
అరే నేను జర్నలిస్ట్ని, సీఎం గారిని కొంచెం అర్జెంట్గా కలవాలి.
ఒక పని చేయండి, ఆ Minister మీద ఏదో ఒక దొంగ కేసు బనాయించి అరెస్ట్ చేయండి.
ఆయన మంత్రి, ఆయన అరెస్ట్ చేయాలంటే సరైన ఆధారాలు ఉండాలి సార్.
ప్లీజ్ సీఎం గారితో కొంచెం అర్జెంట్గా మాట్లాడాలి.
లేదండి, పర్మిషన్ లేదు.
Let me go please.
Madam
Madam madam.
ఆగండి. ఎవరమ్మా నువ్వు? ఎందుకు వచ్చావు?
నా పేరు నిహారిక. ఈ C
Give it to me.
CD
ఏమిటమ్మా అది?
Minister Janardhan రావుని అరెస్ట్ చేయడానికి కావలసిన ఎవిడెన్సా?
ఏమిటమ్మా నువ్వు చెప్పేది?
ఇప్పుడు చూడండి సార్ నేనేం చేస్తాను. ఇంతకాలం ఇలాంటి ఆధారం కోసం ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు ఆ జనార్దన్ రావుని జైల్లో తోసాకే వస్తాను సార్. పదండి.
నువ్వెవరో నాకు తెలియదు, కానీ దేవతలాగా వచ్చి నా పదవినే కాదు నా పరువును కూడా కాపాడావు. నీకేం కావాలో అడుగమ్మా.
నేనేదో ఆశించి ఈ పని చేయలేదు సార్. నేను కోరేది ఒకటే, మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలకి మంచి చేయండి చాలు. Thank you.
నమస్తే నమస్తే.
వందేళ్లకు ఒకసారి వచ్చే శుభ ముహూర్తంలో బయలుదేరుతున్నాం, ఇక వాళ్ళు తిరుగులేదు. కానీ వామ్మో, ఒరే, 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 ఒరే. కానీ నీ కథ వీళ్లకు కనీసం ఈయన నన్ను వదిలేం అనుకున్నాను. పాపం ఆయన కాబోయే సీఎం రా, ప్రెస్ మీడియా అందరూ ఉన్నారు. చైది చైదీరా మీరు కానీ అమ్మా కానీ ఏమండే, ఇక మనకు తిరిగే లేదు.
చెయ్యి తీరా.
పదండి పోదాం, పదండి.
అలాగే.
బావా, నువ్వు సీఎం కాకముందే ఎస్కాట్ వచ్చేస్తుంది బావా.
ఆ డేరా మేకలు డేరా టెంకలని నేను అడుగు పడితే అంతే మరి.
ఆ నువ్వు నోరుమై. రండి రండి, మీకు అప్పుడే విషయం తెలిసిపోయిందా?
సిటీలో లా అండ్ ఆర్డర్ను దెబ్బతీయడానికి కుట్ర చేసినందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను.
మిస్టర్ డీజీపీ, మత్తుండే మాట్లాడుతున్నావా? నన్ను అరెస్ట్ చేయడం గల్లీ లీడర్ని అరెస్ట్ చేసినంత తేలిక అనుకుంటున్నావా? నీ దగ్గర ఎవిడెన్స్ ఉందా?
స్పీకర్ పర్మిషన్ కూడా ఉంది. మర్యాదగా వస్తే మీద చెయ్యకుండా తీసుకెళ్తాం, లేదంటే.
ఏం మాట్లాడుతున్నారా?
నమస్కారం అండి.
ఏం నమస్కారం అయ్యా? ఏమనుంటే పార్టీ మీటింగ్ లో మాట్లాడుకోవచ్చు కదా.
అతను మాట్లాడుకునేంత టైం ఎక్కడ ఇస్తున్నాడండి? తెల్లవారితే గవర్నర్ గారిని కలుస్తాట.
అందుకని అరెస్టుల దాకా వెళ్తారా? మధ్యలో పార్టీ అధ్యక్షుడు ఒక నేర్చాను కదా.
అది కాదండి.
అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఆ అరెస్ట్ ఆపించు.
సరేనండి
సార్. అలాగే అలాగే, ఓకే సార్, అలాగే, ఓకే సార్, ఓకే. ఆపండి, I say stop, వదిలేయండి.
ఏంటి పైనుంచి ఫోన్ వచ్చిందా? అది మరి మా అన్నంటే.
ఇంతకుముందు తెగ డాన్సులు చేసావు కదా.
నువ్వుండ్రా. నీ పోలీసు పవర్ ఏంటో నువ్వు చూపించావు, నా Political పవర్ ఏంటో నేను చూపిస్తాను. రండ్రా. ఆ ఇంత జరిగాక ఊరుకుంటే ఎలాగండి? నా ఫాలోవర్స్ ఏమైపోవాలి?
అయితే నన్ను దింపుతానంటావా?
ఆ దింపక నెత్తి మీద పెట్టి నూరేగుతావండి.
నువ్వు చేసిన వెధవ పనిని సమర్థించుకుంటున్నావా?
మీరే చేయట్లేదా? మేమే చేస్తున్నావా? మీరే బాగా చేస్తున్నారు.
ఏంటయ్యా?
ఏంటండి మీరు మాట్లాడేది?
మాట్లాడుతున్నాడు.
చాలా తప్పు మాట్లాడుతున్నారు.
ఎంత పని నువ్వయ్యా, నువ్వు.
మాకు ఉంద పలుకుబడి.
ఆ, మాకు లేదు.
ఎనభై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు నా వెనకాల.
మాకు లేరు.
ఏంటండి మాట్లాడేది?
మాకు ఉన్నారు.
సరే, నేను మాట్లాడతాను కదా సీఎం, కూర్చోండి, ఉండండి. సరే,
ఇంకా మాట్లాడేదేమీ లేదండి. ఆయనకి నాకు పడదు, అన్నిటికీ అడ్డం వస్తున్నాడు.
అదంతా కాదండి, ఎంతసేపటికి నన్ను సీఎం కుర్చీలోంచి దింపాలని తప్ప వేరే ఆలోచన లేదు దీనికి.
అది తప్ప మాకు వేరే పని లేదండి.
మరేంటి?
ఆగండి.
ఏంటండి?
ఆగండి, గొడవ పడకండి అయ్యా.
చెప్పండి.
మీ ఇద్దరిని ఒకటి చేసి ఓ మంచి ఉపాయం నా దగ్గర ఒకటి ఉంది, చెప్పంటారా?
ఏంటో చెప్పండి.
ఈయన్ని సీఎం కుర్చీ నుంచి దింపే సంగతి నువ్వు ఆలోచించకూడదు. ఆగు ఆగు, నన్ను చెప్పని. ఈయన ఎంత సంపాదించుకున్నా నువ్వు అడ్డు రాకూడదు, సరేనా? సరేనండి.
అది ఆయన పాటిస్తానంటే నాకేం అభ్యంతరం లేదండి.
నాకు నా కుర్చీ ముఖ్యమయ్యా, నువ్వెంత తింటే నాకెందుకు?
అమ్మయ్యా, ఇద్దరు ఒకటైనట్టే కదా. ఏనేమి చేతులు కలుపుకోండి.
<laughs> చేతులు కలుపుకోవడం ఏంటండి, సీఎం గారిని వాటేసుకుంటారు.
వారిని అసాధ్యుడు అయ్యా.
బాబా సెటిల్మెంట్ అని ఎందుకు సంబరపడిపోతున్నావు?
ఏంట్రా
మీ ఇద్దరి బాగోతం తెలిసిన జర్నలిస్ట్ ఇంకా బతికే ఉంది.
ఉంటే ఏమవుతుంది, ఆ సీడీ మనకి ఇచ్చేసింది కదా.
ఇచ్చిందండి, దాని దగ్గర ఇంకో కాపీ లేదని గ్యారంటీ ఏంటి? అది అసలే ఫైర్ బ్రాండ్. తను అనుకున్న జరగలేదనుకోండి, మీ ఇద్దరిని రోడ్డు మీద ఉతికి ఆరేస్తుంది.
నిజమేనండి, అది అన్నంత పని చేస్తుంది. ఇప్పుడు ఎలా?
బావా లేపేయమంటా?
అబ్బా నువ్వు ఉండవయ్యా, ప్రతిదానికి లేపేయమంటావా లేపేయమంటావా లేపేయమంటావా? అసలే పార్టీ లొక్కలొక్కలో ఉంది, రోజుకు కూడా అసమ్మతి అంటున్నాడు. అటు చూస్తే యువనేత దూసుకొస్తున్నాడు, నువ్వేమో లేపేస్తాను లేపేస్తానంటావు. ఇప్పుడే ఇద్దరిని కలిపావా? అవన్నీ సీఎం చూసుకుంటారు, నీకెందుకు? నువ్వు నోరు మూసుకూర్చో.
అలా అయితే ఓకే సార్.
అదే చూడవయ్యా నువ్వు.
ఇలాంటి కేసులు డీల్ చేయడానికి ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు. అతనికి ప్రమోషన్ పడేస్తే అతనే డీల్ చేస్తాడులేండి.
మేడం చాయ్ కావాలా?
వద్దు.
హలో
సుప్రజ, నేను నిహారిక. సారీ డిస్టర్బ్ చేశానా?
లేదు లేదు, ఎక్కడున్నావు? నిహారిక నాకు ఫోన్ చేయడం అదే చివరిసారి. ఆ తర్వాత ఏమైందో నాకు తెలియదు.
అడివంతా వెతికాం, మనం చేయగలిగిందేమీ లేదు. పదండి వెళ్దాం.